MPJ NEWS కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. గుండ్లపల్లి గ్రామానికి విచ్చేసిన పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జానీ సైదా నర్సరావుపేటలో 29న జరిగే ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరు కావాలని పిలుపు. సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నాగోతు శౌరయ్య ఆధ్వర్యంలో గ్రామంలో టీడీపీ కార్యకర్తల సమావేశం. నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామంలో పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జానీ సైదా పర్యటించారు. ఈ నెల 29న నర్సరావుపేటలో జరిగే ప్రమాణ స్వీకారానికి హాజరు కావాలని ప్రతి ఒక్కరిని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కరాలపాటి వలి, డాక్టర్ బుడే బత్తుల జానకిరామయ్య, మండల minority president Dachepalli Ramzan Sharif, Sattenapalli town party president Mastan Vali, నియోజకవర్గ మైనార్టీ ప్రెసిడెంట్ రాంబో బుడే, దూద్కే షరీఫ్, మౌలాలి, మునీర్, లతీషా, సాంబయ్య, యేసుదాసం, అచ్చయ్య, పెద్ద పోతయ్య, లక్ష్మయ్య, యూసఫ్ తదితరులు పాల్గొన్నారు.
మన పల్నాడు జిల్లా అధ్యక్షులు మన జాన్ సైదా గారు రేపు 29వ తారీఖు ప్రమాణ స్వీకారానికి మన పిలుపు కొరకు, మన అందరికీ పిలవటం కొరకు, పార్టీ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులందరికీ పిలుపు కొరకు వచ్చారు. అది మన అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ మన డాక్టర్ బుడేని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కుటుంబ సభ్యులకి అందరికీ పిలవంగానే వచ్చినందుకు ధన్యవాదాలండి. మరి भाइयों, हमारे मुसलमाना के कौन है तो भी करेपाक का नाम काट डालते रहते। चंद्रबाबू नायडू हमारा सबको एक वरम का नाम हमारे जिल्ला पार्टी अध्यक्षुडु कभी नहीं सो अब दिए। हम सब जने मिलको गुंड्लपल्ली से बहुत जने मुसलमान भाई है, हम सब जने मिलको एक रैली से वो प्रमाण स्वीकार, भाई के प्रमाण स्वीकार को जाको अच्छा एंजॉय करके आना। हमाको आना को, हमाको कौन की, हमारे एक्चुअल से है तो शिवप्रसाद है तो मुसलमाना का इज्जत दे देगा, बाद में हमाको इज्जत देने वाला कौन भी नहीं है हमारे जिले में। अबे भाई आए, हमारे लाल जान बादशाह जैसा हम पकड़ाल दे नहीं, अब सब हम बोलते भाई, अब क्या हुई तो कहा कि एक जने रहते, हमें मुसलमान बात में बात करते, उन्हें तेलुगु में बात करते, हम तो बड़े होना है तो गई तो वैसा नहीं सिक्का हमारे मुसलमान जरा इज्जत देखो सामने लगाते को हमें आशीष है भाई, सैद भाई। बड़े भाई, अच्छा, हम सब जना की इज्जत मिलते था भाई। अब बाद में हमें जरा एक्चुअल से मुसलमान वीक हो गए नियोजकवर्गम में बोलना कर ली तो जने జిల్లా అధ్యక్షులు आए।
देखो भाई, हम मुसलमान में कितना गुर्तिंचुको रखेगी हमारे कह के तो नारा चंद्रबाबू नायडू जब से भाई बोले, बड़े भाई, हमारे दाल में करियापाक के नाम निकाल डालते हैं कको। కానీ हमारे में यूनिटी आना, हमारे में यूनिटी आना का तो कैसा रहना, एक लकड़ी हाथ को दिए तो तोड़ को पलट डालते, दो लकड़ी हाथ को दिए तो भी तोड़ को पलट डालते। वो 10 लकड़ी हमें कट्टा भरने को रहे तो उसका गुड़गा टूटता, सामने वाले के गुड़गे टूटते। क्या हमें क्यों भी ये यूनिटी से ना 10 लकड़ियाँ कट्टा भरने को क्यों भी रहे तो भी ये कुटुंब सभ्युला नादु हमें क्यों भी हल मिलकर रहेगा लो, क्यों भी कौन भी हमें हला सकता नहीं। वैसा कौन भी कितना बड़ा नायकुడు आए तो भी, कितना बड़ा ईना आए तो भी, हमें सभी यूनिटी से, हमें सभी मुसलमान सभी भाया भाया, हमारा कलमा क्या, ला इलाहा इल्लल्लाह मोहम्मद रसूलुल्लाह कलमा, ये रिश्ते से हमें सभी भाया भाया छू। क्या ये रिश्ते से हमें सभी क्या करना, हमारे में सब रहते विवादाला, कितने विवादाला रहे तो भी हमें सभी एक छू, एक होगो। हमें सभी हर एक मुसलमान भी మైనార్టీలు మొత్తం ఒక సైనికుల్లాగా యాక్టుగా పనిచేసి మనం ఆయన మనం వెన్నుముక్కలాగా ఆయనకి ఈరోజు గుర్తించి మనం మా అందరినీ ఆయన ముస్లిమ్స్లో ఇంతవరకు ఎవరికి లేదు, జిల్లా స్థాయిలో పోస్ట్ ఇవ్వాలంటే ఎవరు ఇవ్వలేదు. ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు మన అందరికీ గుర్తించి ఇచ్చారు కాబట్టి మనం ముస్లిమ్స్ మొత్తం ఏకధాటిగా ఇక్కడ నుంచి మనం అరవింద్ బాబు, డాక్టర్ అరవింద్ బాబు గారి నుంచి ర్యాలీతో భారీగా మనం అంతా ముస్లిం టోపీలు పెట్టుకొని ఇస్లాం తరీకాగా వెళ్ళాల్సిందిగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
స్వీకారానికి మనం అందరం కలిసి అన్ని కులాలోళ్ళు, అన్ని మతాలోళ్ళు, పార్టీకి మనం అందరం కలిసి ఈ కార్యక్రమం ప్రమాణ స్వీకారం విజయవంతం చేయాలని అది జానీ బాషా గారు ఆయన మాట్లాడతారు ఇప్పుడు.
జానీ సైదా. కాకపోతే అందరూ జానీ అని పిలుస్తారు. జానీ అంటే మా ఏరియాలో అందరికీ తెలిసి, జానీ సైదా అంటే అర్థం కాదు ఎవరికి, జానీ అని పిలుస్తారు. ఇవాళ నేను ఇక్కడ కూర్చున్నానంటే అది పెద్ద గొప్పేం కాదు. నిన్నటిదాకా నేను కూడా మీలా ఒకడిని, ఒక సామాన్యుడిని. 2014లో రాజకీయాలకు వచ్చాను. 2014 తొలిసారిగా మా అమ్మగారు జెడ్పీటీసీగా నిలబడ్డారు. 2019 దాకా ఉన్నారు. తర్వాత నేను ఒక క్లస్టర్ ఇన్ఛార్జిగా, మనోడు తమ్ముడు ఎలా క్లస్టర్ ఇన్ఛార్జిగా పనిచేశాడో, 2019 నుంచి 2024 దాకా నేను ఒక క్లస్టర్ ఇన్ఛార్జిని, నియోజకవర్గ మైనార్టీ సెల్ ప్రెసిడెంట్ని, at the same time parliament నియోజకవర్గ ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. నిన్నటిదాకా ఒక సామాన్య వ్యక్తిని, నాకు పెద్ద పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏమి లేదు, కోట్ల రూపాయల ఆస్తులు ఏమి లేవు. మా నాన్న కూడా మీలాగానే సామాన్య రైతు, ఒక 10 ఎకరాల పొలం ఉంది మాకు అమరావతిలో, వ్యవసాయం చేసుకుంటాం. వ్యవసాయ కుటుంబం మాది కూడా. పెద్ద బ్యాక్గ్రౌండ్ అయితే ఏం లేదు, పెద్ద ఆస్తులు కూడా ఏం లేవు. సామాన్యుడిని, ఒక సామాన్యుడిని ఎక్కడో ఉన్నోడిని గుర్తించి ఇవాళ ఈ జిల్లా స్థాయిలో అతిరథ మహారాజులు పత్తిపాటి పుల్లారావు గారు, మాకినేని పెదరత్తయ్య గారు, జీవి ఆంజనేయులు గారు, కొమ్మాలపాటి శ్రీధర్ గారు, ఇటువంటి అతిరథ మహారాజులు చేసిన పదవిని ఒక సామాన్య వ్యక్తిని ఎక్కడో గ్రౌండ్లో ఒక క్లస్టర్ ఇన్ఛార్జిగా తన పని తాను చేసుకుపోయే ఒక వ్యక్తికి తెలుగుదేశం పార్టీ గుర్తించి ఇచ్చిందంటే ఇది మన గొప్పతనం కాదు, తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం. ఎందుకంటే నేను రాజకీయ వారసత్వం ఏం లేదు నాకు. నేను ఎవరో కూడా పెదకూరపాడు నియోజకవర్గం తప్పితే ఇంకా మిగతా ఎక్కడా ఎవరికి తెలియదు. అటువంటి వాడిని గుర్తించి పనిచేసిన వ్యక్తి, పార్టీకి కష్టపడ్డ వ్యక్తి అని చెప్పి తీసుకొచ్చి నన్ను ఇవాళ అందరి మీద కూర్చోబెట్టారు. వాస్తవంగా ఇది ఒక తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారికి చెల్లుబాటు అవుతుంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి ఒక రాజకీయంగా ఆదరణ కల్పించాలన్నా ఇంకోటి చేయాలన్నా అది ఒక తెలుగుదేశం పదవి కావాలా అని నేను ఏ పదవి అడుగుతాను, నా స్థాయి తగ్గ పదవి అడుగుతాను, నేనేం అడగలేదు. బులెటిన్లో షేక్ జానీ షైదా అని వచ్చి అందరూ ఎవరు వారు ఎవరు వారు ఎవరెవరు అనుకుంటే అందరు నాకు ఫోన్ చేస్తే నేను అని తెలిసింది. అంతే తప్పితే వాస్తవంగా పగ్గాలు అప్పచెప్పారంటే వాస్తవంగా మన ముస్లిం సమాజం మొత్తం తెలుగుదేశం నాయకత్వం లేక కొంత వెనకబడిన మాట వాస్తవమే, వెనకబడిన మాట వాస్తవమే కానీ మరీ అయితే అంత తీసికట్టుగా ఏం లేదు. డాక్టర్ కోడెల గారు ఉన్నప్పుడు ఇక్కడ ముస్లింలకి గుండ్లపల్లి గ్రామం కుడిభుజంగానే ఉంది ఆయన ఉన్ననాళ్ళు. ఆయన తర్వాత కొంత రకరకాల మంది రావడం, కొన్ని నెంబర్ ఆఫ్ పర్సన్స్ మారటం, ఏకనాయకత్వాలు లేకపోవడంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. దేవుడు ఎందుకు ఇచ్చాడో మరి ఈ అవకాశం ఈ వయసులో నాకు తెలిసి దేవుడు అంతా సహకరిస్తే ఎందుకు చేయగలను అని నేను ఎందుకు చెబుతున్నానంటే, ఎక్కడో ఉన్న పెదకూరపాడు జిల్లా, పెదకూరపాడు నియోజకవర్గం, అమరావతి మండలం, అమరావతి గ్రామంలో ఉన్న వ్యక్తి ఇవాళ జిల్లా ప్రెసిడెంట్గా ఎలా వచ్చాడంటే చెబుతాను. 2019లో గవర్నమెంట్ పోయిన తర్వాత 2019 నుంచి 2024 దాకా ఒక 5 సంవత్సరాల కాలంలో సుమారుగా ఒక 28 కేసులు పెట్టారు నా మీద. 28 పోలీస్ కేసులు, రౌడీ షీట్ ఓపెన్ చేశారు. స్టిల్ ఇప్పటికీ నా మీద రౌడీ షీట్ ఉంది. మొన్ననే ఒక
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు MPJ news channel ని చూస్తూనే ఉండండి.